రైతులకు,కౌలు రైతులకు రబీ సాగుకు అవసరమైన వరి, అపరాల విత్తనాలు సబ్సిడీపై అందించాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ కోరారు. బుధవారం స్థానిక అన్నే భవనంలో రబీ విత్తన కొరతపై ఆయన మాట్లాడారు. ఏపీ సీడ్స్ వద్ద, రైతు సేవా కేంద్రాల వద్ద రైతులకు అవసరమైన రబీ విత్తనాలు అందుబాటులో లేకపోవడం పట్ల ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. జిల్లా వ్యవసాయ శాఖ, ఏపీ సీడ్స్ మధ్య సమన్వయ లోపం వల్ల అన్నదాతలు ఇబ్బందులు పడాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. రబీలో కృష్ణా డెల్టా పరిధిలో రెండవ పంట వరికి సాగునీరు ఇవ్వకపోవడం వల్ల రైతులు ఆరుతడి పంటలు సాగు చేస్తున్నారని అన్నారు. పెసలు, మినుములు సాగు చేస్తున్న కృష్ణా డెల్టా రైతులకు అవసరమైన విత్తనాలు రైతు సేవా కేంద్రాల ద్వారా సబ్సిడీపై అందించాలని కోరారు. ఒకవైపు వరి కోతలు జరుగుతున్న నేపథ్యంలో అపరాల విత్తనాలు అందుబాటులో లేకపోవడం వల్ల ఇతర జిల్లాల నుండి ఎక్కువ ధరకు రైతులు కొనుగోలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడిందని తెలిపారు. గోదావరి డెల్టా పరిధిలో వరి విత్తనాలు 50% సబ్సిడీతో అందించాలని, జిల్లాలో రైతులకు అవసరమైన విత్తనాల సరఫరాకు అన్ని రకాల చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేశారు. లేని పక్షంలో విత్తన కొరతపై ఆందోళన చేపడతామని హెచ్చరించారు.
కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు రబీకి సంబంధించిన విత్తన కొరత కనబడతా ఉన్నది. ప్రధానంగా వ్యవసాయ శాఖ సరైన ఇండెంట్ పెట్టకపోవడం వల్ల ఏపీ సీడ్స్లో వరికి సంబంధించి అపరాలకు సంబంధించిన విత్తనాలు అందుబాటులో లేక రైతులు, కౌలు రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి వ్యవసాయ శాఖ సక్రమంగా వ్యవహరించకపోవడం వల్ల ఇవాళ రబీకి సంబంధించిన విత్తన కొరతని రైతులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్రధానంగా కృష్ణా డెల్టా పరిధిలో రెండో పంట వరి లేకపోవడం వల్ల అపరాల పంటని రైతులు సాగు చేస్తూ ఉన్నారు. మినుములు, అలాగే పెసర పంటని సాగు చేస్తున్న పరిస్థితి ఉన్నది. మరి ఇట్లాంటి అపరాలకు సంబంధించిన విత్తనాలని రైతులకి ఏపీ సీడ్స్ ద్వారా అందించాల్సిన అవసరం ఉంది. మరి ఎక్కడా కూడా రైతు సేవా కేంద్రాల్లో కూడా ఈరోజు విత్తనాలు అందుబాటులో లేక ఇవాళ ఏపీ సీడ్స్ దగ్గరకు వచ్చి రైతులు వెనుదిరిగి వెళ్ళాల్సిన పరిస్థితి కూడా వస్తూ ఉన్నది. కాబట్టి ప్రభుత్వం స్పందించి ఈ రబీకి సంబంధించిన అపరాల విత్తనాలు ఎంత కావాలో, ఏ వెరైటీస్ కావాలో అవి అన్నింటినీ కూడా వ్యవసాయ శాఖ ఇండియన్ పెట్టి రైతులకు అందుబాటులో ఉంచాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేము రైతు సంఘంగా భావిస్తూ ఉన్నాం. అట్లే రబీకి సంబంధించిన వరి విత్తనాలు కూడా రైతులు ఇవాళ సబ్సిడీ మీద ఆధారపడి ఇవాళ వ్యవసాయ శాఖ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. మరి కార్యాలయం చుట్టూ తిరుగుతున్నా సరే ఆ రకంగా విత్తనాలు అందుబాటులో ఉంచకపోవడం వల్ల రైతులు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. మరి వ్యవసాయ శాఖ సక్రమంగా వ్యవహరించకపోవడం వల్ల రైతులు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఎప్పటికైనా వ్యవసాయ శాఖ అధికారులు స్పందించి రైతులకు అవసరమైన సబ్సిడీ విత్తనాలు అందుబాటులో ఉంచే విధంగా, రైతు సేవా కేంద్రాల ద్వారా రైతులకు అందించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి రైతు సంఘం తరఫున కోరుతా ఉన్నాం. ఈ రబీకి సంబంధించిన విత్తనాల సమస్య.